కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాం. ముందడుగు. రచన చిలుకూరి ఉషారాణి. ఉదయాన్నే మందుల షాపులో శైలు మీకే ఫోన్ అని షాపు యజమాని పిలవగానే నాకా అన్నది అనుమానంగా. ఇక్కడ మీరొక్కరే కదా ఉన్నారు, అంటే మీరేగా శైలు అన్నాడు షాపతను. అవును నేనే అని చెప్పి ఆ ఫోన్ను అందుకుంది. బుజ్జి పాపాయికి పద్దెనిమిదవ పుట్టినరోజు శుభాకాంక్షలు అని అట్నుంచి వినపడగానే ఆనందంతో వెల్లివిరిసిన మోముతో హాయ్ తేజ్, నువ్వా? ఈ నెంబరుకు ఎలా నేను ఇక్కడ ఉన్నానని అని అడిగేలోపే నాకు అన్నీ తెలుసు అని ఫోన్లో అంటుండగా మేడం యువర్ గిఫ్ట్ అని పూల గుత్తిని అక్కడున్న బల్ల మీద పెట్టి వెళ్ళిపోయాడు ఒకతను. నచ్చిందా నీకే పూల లాంటి సుకుమారికి వన్ మోర్ హ్యాపీ బర్త్డే అన్నాడు ఫోన్లో తేజ్. ఆశ్చర్యచకితురాలై పట్టరాని ఆనందంతో thank you అన్నది. నచ్చిందా? ఊ, చాలా బాగుంది, నాకు ఈ ఫ్లవర్ అంటే చాలా ఇష్టం అని చాలా ప్రేమగా తాకింది ఆ పూలను. మరి నేను? You naughty అన్నది చిలిపిగా. ఓకే, సాయంత్రం వస్తున్నావుగా అన్నాడు అధికారికంగా. ఊ, చూస్తా అన్నది. నువ్వు వస్తున్నావు అంతే అని ఫోన్ కట్ చేశాడు. ఫోన్ షాప్ అతనికి ఇచ్చేసి పూల గుత్తిని తీసుకొని అక్కడి నుంచి హాస్టల్ వైపు నడిచింది శైలు. లేడీస్ హాస్టల్ అని బోర్డు ఉన్న బిల్డింగ్లోకి ప్రవేశించింది. గది లోపలికి వస్తున్న శైలును చూసి హ్యాపీ బర్త్డే టు you అని గట్టిగా చెప్తూ, ఏంటి ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళావు అంటూ, హాయ్, ఈ ఫ్లవర్స్ చాలా బాగున్నాయే, ఎవరు ఇచ్చారు అంది లల్లి. ఇంకెవరు, తన ముద్దుల ప్రేమికుడు అంది ఇంకో స్నేహితురాలు సుష్మా. తెల్లవార్లు ఫోన్లో ముచ్చట్లు, తెల్లవారగానే పూల ముచ్చట్లు, మరి సాయంత్రం అయితే ఇంకేం ముచ్చట్లో అంటున్న మరో స్నేహితురాలిని నోటితో నోటిని తన చేత్తో మూసేస్తూ, అబ్బా మొదలెట్టావా, ఆపవే, మీరనుకున్నట్లు ఏం లేదు, మరి ఏముందో అన్నారు. కాస్త తలనొప్పిగా ఉందని మందుల షాపుకెళ్ళి ఈ టాబ్లెట్లు తెచ్చుకున్నాను. సరే ఏంటి ఈరోజు ప్రోగ్రాం అనగానే, ఏమున్నాయి, ముందుగా గుడికి వెళ్ళాలి, ఆ తర్వాత ఆఫీస్కి వెళ్ళాలి, ఆ తర్వాత సాయంత్రం పార్టీ చేసుకుందామా అని మధ్యలోనే స్నేహితురాలు అనగానే, సాయంత్రం తేజ్ వస్తానన్నాడు అంది శైలు సిగ్గుపడుతూ. అవునులే, ఏం లే ఏం లేదంటావు, మళ్ళీ తేజ్ వస్తున్నాడంటావు, మరి ఏమీ లేనప్పుడు ఎందుకో వెళ్ళడం అంది దీర్ఘం తీస్తూ. ష్, ఇది ఈ ప్రేమికులు ఉన్నారే, ఎప్పుడూ స్నేహితులని అర్థం చేసుకోరు అంటూ సినిమా డైలాగ్స్తో తనని ఆట పట్టిస్తుంటే అలా సరదాగా సాగిపోతున్న ఆ సమయం ఇంకాసేపు ఇలానే ఉంటే బాగుండు అని అనిపించింది శైలుకి. కానీ ఎవరి కోసం కాలం ఆగదు కదా. త్వరగా తయారై ఆఫీస్కు బయలుదేరింది శైలు. తను తననే అని ఆశ్చర్యం వేస్తుంది అప్పుడప్పుడు తనకి. ఎక్కడో బస్సు సౌకర్యం కూడా సరిగ్గా లేని ఒక పక్కా పల్లెటూరు నుంచి, తనని ఇంకా పెంచి పోషించలేని పేదరికపు పరిస్థితుల నుండి పదో తరగతి మాత్రమే చదువుకున్న తను తెలిసిన వాళ్ల సహాయంతో ఉద్యోగం కోసం వచ్చింది ఈ పట్టణానికి. నిజానికి ఈ ఉద్యోగం తేజ్ వల్లనే తనకు లభించింది. చేసేది చిన్న ఉద్యోగమే అయినా అదే తనకు పెద్ద ఆసరా. ఇప్పుడు చిన్నపాటి ఉద్యోగం చేసుకుంటూ హాస్టల్లో ఉంటూ సాగిపోతుంది శైలు జీవితం. అలా ఆలోచనలో ఉండగానే బస్ ఆఫీస్ దగ్గరకు చేరుకోవడం, అదే సమయంలో తేజ్ ఎదురుగా రావడం రెండూ ఒకేసారి జరిగిపోయాయి. దూరం నుంచి తననే చూస్తూనే తన అందానికి మెచ్చుకోలుకుగా కొంటెగా కన్నుగీటాడు తేజ్. ఒక్క క్షణం సిగ్గుల మొగ్గైంది శైలు. ఎన్ని కబుర్లు చెప్పినా అన్నీ ఫోన్లోనే. ఆఫీసులో మాత్రం ఇద్దరు అపరిచిత వ్యక్తుల్లాగే ప్రవర్తిస్తారు. ఒకరికొకరు పరిచయం కూడా లేనట్టుగా ఉంటుంది వారి ప్రవర్తన. ఎంతవరకు అవసరమో అంతవరకే ఉంటాయి వారి మాటలు. హ్యాపీ బర్త్డే శైలు అంటూ ఆఫీస్లో అందరూ అభినందనలు తెలుపుతున్నారు. ఒక్క తేజ్ తప్ప. ఫైల్స్ అందిస్తూ ఒకటికి రెండుసార్లు తేజ్ టేబుల్ ముందు తిరిగింది. ఒక్కసారన్నా చూడరా బాబు, తమరు గిఫ్ట్గా ఇచ్చిన డ్రెస్సే ఇది. డ్రెస్ ఇచ్చి పూల గుత్తిని పంపించి ఇంకా ఈ దాగుడు మూతలు ఎన్నాళ్ళు అని మనసులో అనుకుంటూనే ఉంది. ఒక్కసారి తన వైపు చూసే చూపు కోసం తహతహలాడిపోతుంది శైలు మనసు. ఎంత త్వరగా సాయంత్రం అవుతుందా, ఎప్పుడు తనని కలుస్తానా అని ఎదురు చూడసాగింది. ఇన్నాళ్ల పరిచయంలో ఈరోజే మొదటిసారిగా కలుసుకోబోతున్నారు ఒంటరిగా. తనతో చాలా చెప్పుకోవాలి, తన బాధలు పంచుకోవాలని, తనను పెళ్లి చేసుకోవాలనే కోరికను చెప్పాలని ఇంకా ఇలా అలా ఆలోచిస్తూనే సమయం గడిచిపోయింది. సరిగ్గా ఆఫీస్ నుండి బయలుదేరబోతుంటే అందరూ ఏదో గుసగుసలాడుకుంటూ వాళ్ళల్లో కొందరు హడావుడిగా బయటకు పరిగెత్తడం చూసి తను కూడా ఏమైందోనని గేటు దగ్గరకు వచ్చింది. ఏంటి మేడం ఏమైంది అని అడిగింది అక్కడున్న గీత మేడంని. ఆవిడ కంగారు పడిపోతూ, మన తేజ్ సార్కి యాక్సిడెంట్ అయిందట, ఇక్కడే ఆఫీస్ ఎదురుగా రోడ్డు మీద అని చెప్తున్న ఆ మాటలు వినగానే ఏంటి అంటూ తూలి పడి పడిపోబోతూ ఒక్క క్షణం తమాయించుకుంది. తన కాళ్ల కింద భూమి కదిలినట్టు అనిపించింది శైలుకు. నా తేజ్కి ఏమైంది అనుకుంటూ బయటికి పరిగెత్తింది. అప్పుడే అంబులెన్స్లోకి ఎక్కిస్తున్నారు. ఏదో అర్జెంట్ పని ఉందంటూ త్వరగా వెళ్తానన్నాడు. పాపం ఏమైందో ఏమవుతుందో అని అక్కడ ఉన్న వారిలో ఒకతను పక్క వారితో చెప్తున్నాడు. శైలుకు ఏమి చేయాలో తో తెలియలేదు. తన ప్రాణమే పోతున్నట్లుగా అనిపించింది ఆ క్షణంలో. హాస్పిటల్లో కదలలేని స్థితిలో ఉన్న తనను చూసి ఇదంతా నా వల్లే, ఈరోజు నేను రానని చెప్పి ఉంటే ఇలా జరుగుండేది కాదేమో. అయ్యో భగవంతుడా, నన్ను క్షమించు, నా తేజ్కి ఏమీ కాకుండా చూడు స్వామి అంటూ మనసులోనే దేవుళ్లకు మొక్కులు మొక్కుకుంది. ఆ సాయంత్రం తనతో సరదాగా గడవబోతుందనుకున్న సమయం ఇలా తన తేజ్ని తనకి కాకుండా చేస్తుందన్న భయంతో బిక్కు బిక్కుమంటూ అలాగే ఉండిపోయింది. తను తన వాడిని గట్టిగా చెప్పుకోలేని పరిస్థితులు. ఎందుకంటే తేజ్ ఎవ్వరికీ మన గురించి ఆఫీస్లో చెప్పొద్దు, చెప్తే మన బంధం విడిపోతుంది అన్న మాటను జవదాటలేదు ఇప్పటి వరకు. అందుకని స్వతంత్రంగా వెళ్ళి తనకు సపర్యలు చేయలేక దూరం నుంచి బాధపడటమే తప్ప వేరే మార్గము లేదు తనకి. తన స్నేహితురాలు సుష్మా ఫోన్ చేస్తే కానీ ఈ లోకంలోకి రాలేదు శైలు. ఫోన్లో మాట్లాడకుండా బోరున విలపిస్తున్న శైలుకు ఏమైందో ఏమోనని అక్కడికి చేరుకుంది సుష్మా. కాసేపటికే నర్సు వచ్చి ఆ ఈ పేపర్స్ మీద సంతకం పెట్టాలి, పేషెంట్ తాలూకు ఎవరండి అన్నది అక్కడున్న వాళ్ళ బంధువులనుద్దేశించి. అక్కడ ఉన్న వాళ్ళ బంధువులలో ఒక అమ్మాయి వచ్చి వాటిని తీసుకుంది. మీరేమవుతారండి అన్నది నర్సు. నేను ఆయన భార్యను అని చెప్పి సంతకం చేసి నర్సు చేతిలో పెట్టింది పేపర్స్ని. అది కళ్ళారా చూసిన సుష్మా, శైలు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. అదేంటి శైలు, తనకి పెళ్ళయిందా? ఆవిడ చేతిలో పాప కూడా ఉంది అంటే పెళ్ళాం పిల్లలున్నవాడినా నువ్వు ప్రేమించింది అని సుష్మా అనగానే ఏమీ అర్థం కాక చూస్తున్నది నమ్మశక్యం నమ్మశక్యంగా లేక. కళ్ళు తిరిగి కింద పడిపోయింది శైలు. హాస్టల్లో ఇంత మోసం చేస్తాడా? అయినా రోజు ఆఫీస్లో కలుసుకుంటూనే ఉంటారు కదా, నీకు తెలియకపోవడం ఏంటి అంది సుష్మా. ఆఫీస్లో మేమిద్దరం అసలు మాట్లాడుకోము అన్నది శైలు. ఏంటి? అవును, బ్రతుకు తెరువు కోసం ఉద్యోగం కోసం వచ్చిన నన్ను చూసి ఆ రోజే తనే రికమెండ్ చేసి నాకు ఈ ఉద్యోగం ఇప్పించాడు. అప్పటి నుంచి నాకు తనంటే గౌరవము, ఇష్టము. తను చెప్పిన దానికి ఏనాడు ఎదురు చెప్పలేదు. అందరికీ తెలిసేలాగా మనం మాట్లాడుకోవద్దు అన్నాడు. నేను అదే చేశాను. ఈ ఉద్యోగమే లేకపోతే నా గతేం కాను అన్నది బాధగా. సరే సరే, కానీ పెళ్ళైన విషయం నీ దగ్గర దాచాల్సిన అవసరం ఏంటి తనకి? అవును, ఇది పాయింటే అన్నది లల్లి. ఆ రోజంతా ఏడుస్తూనే ఉంది. ఏదో బలమైన కారణం ఉంటే తప్ప తేజ్ ఇలా చెయ్యడు అనే బలమైన నమ్మకంతో ఎక్కడికి వెళ్ళలేక ఆ రోజంతా రూమ్లోనే ఉండిపోయింది. మరుసటి రోజు ఆఫీస్కు వెళ్ళాక తప్పలేదు తనకు. ఆఫీస్కు వచ్చిందే కానీ తేజ్కి ఎలా ఉందోనని మనసులో ఆందోళనగానే ఉంది ఒక పక్క.
అలాగే తన దగ్గర తనకు పెళ్ళైందన్న విషయం దాచినందుకు మరో పక్క కోపంగానూ ఉంది శైలుకి. ఏది ఏమైనా తేజ్ బానే ఉన్నాడని ఎవరైనా చెప్పితే బావుండు అని మనసు పదే పదే కోరుకుంటుంది. సాయంత్రం ఆఫీస్ ఆసుపత్రికి వెళ్ళి ఒకసారి తనని చూడాలని నిర్ణయించుకుంది. ఇంతలో దబ్బుమని శబ్దం రావడంతో అటుగా చూసింది. సరస్వతి మేడం ఉన్నట్టుండి కింద పడిపోయారు. అక్కడ ఉన్నవారు ఆవిడను లేపే ప్రయత్నం చేస్తున్నారు. ఆవిడ ముఖం మీద నీళ్లు చిలకరించి ఆవిడను లేపి కుర్చీలో కూర్చోబెట్టారు. చాలా నీరసంగా లేచి నడవలేని పరిస్థితి ఆమెది. ఆవిడను జాగ్రత్తగా ఇంటి దగ్గర దింపడానికి తోడుగా శైలు వెళ్ళక తప్పలేదు. సరస్వతి గారి ఇల్లు చాలా చిన్నది. ఒక పడక గది, ఇంకా వంటగది అంతే. ఇంట్లో పెద్దగా సామాన్లు కూడా ఏమీ లేవు. ఇంట్లో ఎవరూ ఉన్న అలికిడి లేదు. ఆవిడను జాగ్రత్తగా మంచం మీద పడుకోబెట్టి మీకేం కావాలో చెప్పండి, తీసుకొచ్చి ఇస్తాను. డాక్టర్ దగ్గరికి వెళ్దామంటే వినలేదు. చూడండి, మీరు చాలా నీరసంగా కనిపిస్తున్నారు అన్నది శైలు. దానికి ఆవిడ కాస్త ఎలక్ట్రాల్ పౌడరు తాగిస్తే సరిపోతుందిలే, కాసేపు నాకు తోడుగా ఉండు చాలు, ఇంకేం వద్దు అన్నది. ఆ పక్కనే బల్లపైన ఉన్న చిన్న ఫోటోను చేతిలోకి తీసుకుని చూస్తున్నది శైలు. అందులో ఉన్నది నేను, మా వారు, మా పిల్లలు అన్నది సరస్వతి మేడం. చాలా అందంగా ఉంది కదూ అని చెప్తున్న ఆమె కళ్ళల్లో నీళ్లు జలజలా రాలాయి. పచ్చని కాపురంలో రేగిన చిచ్చు దావన దావనంలా మారి పచ్చదనం అంతా హరించుకుపోయింది. చివరకు మోడులా మారిపోయింది అన్నది సరస్వతి. ఏమీ అర్థం కానట్టుగా చూసింది శైలు ఆవిడ వైపు. ఆవిడ తిరిగి మళ్ళీ చెప్పసాగింది. నేను, మా వారు, మా పిల్లలు చాలా చిన్న కుటుంబం. చాలా సంతోషకరమైన కుటుంబం. ఒకరి సంపాదన సరిపోక నేను ఉద్యోగంలో చేరాను. ఆఫీస్లో చేరినప్పుడు కొత్త పరిచయాలు, కొత్త పలకరింపులు, కొన్ని పలకరింపుల్లో మీరు చాలా బాగున్నారని రోజుకో కాంప్లిమెంట్స్, అప్పుడప్పుడు గిఫ్ట్స్ కూడా వస్తుంటే చాలా సరదాగా గడిచిపోయేది. కొత్త అలవాట్లు కొత్తలో బాగానే ఉండేది. పోను పోను నన్ను విషయవలయంలోకి నెట్టేసింది. తెలుసుకునేలోపు బందీనైపోయాను. బయటికి రాలేను, అలా అని లోపల ఉండలేను. చూస్తుండగానే రోజులు కరిగిపోయాయి. చివరికి ఇదిగో ఇలా మిగిలిపోయాను ఒంటరిగా అని బాధగా అంటున్న సరస్వతి మేడం వైపు అయోమయంగా చూస్తుంది శైలు, ఏమీ అర్థం కాక.
సరస్వతి కళ్ళు తుడుచుకొని, సరే నువ్వు చెప్పు, తేజుకి నీకు మధ్య ఏమైనా ఉందా అని అడిగింది. అనుకుని ఆ ప్రశ్నకు ఏం బదులు ఇవ్వాలో అర్థం కాక అలాంటిదేమీ లేదండి అన్నది శైలు తడబడుతూ. మీ సరస్వతి మేడంలా కాదు, మీ అక్కలాగా అనుకో నన్ను. ఇప్పుడు చెప్పు, ఏదైనా ఉంటే చెప్పు నాతో అన్నది అనునయంగా. మీకు ఈ విషయం ఎలా తెలుసు అన్నట్లుగా చూసింది శైలు ఆవిడ వైపు. నిన్న హాస్పిటల్లో నేను కూడా వచ్చాను. అందరికన్నా ఎక్కువగా బాధపడుతున్నా నిన్ను చూసి అనుమానం వచ్చింది అంతే అన్నది. ఇంకా చెప్పక తప్పదనుకుని తేజను ప్రేమిస్తున్నాను అన్నది నింపాదిగా. తను కూడా నన్ను ప్రేమిస్తున్నాడు, కానీ తనకు పెళ్ళి అయిన విషయం నా దగ్గర ఎందుకు దాచాడో అర్థం కాలేదు. బహుశా అనుకోని పరిస్థితుల్లో చేసుకోవలసి వచ్చిందేమో, తనకి ఆ పెళ్ళి ఇష్టం లేదేమో, లేకపోతే నా దగ్గర తను ఆ విషయం దాచాల్సిన అవసరం ఏంటి? నేనంటే తనకి పిచ్చి ప్రేమ అంటూ నిజాన్ని గ్రహించలేక అమాయకంగా చెప్తున్న శైలుని చూస్తూ, పిచ్చి పిల్ల, ఇంకా నీకు అర్థం కాలేదా? బయటకు జెంటిల్మ్యాన్లా కనిపిస్తూ నిన్ను మోసం చేయాలనుకుంటున్నాడని సరస్వతి అనగానే, లేదు లేదు, తను అలాంటి వాడు కాదు అంది బలంగా శైలు. రాయేదో రత్నమేదో నువ్వే నిర్ధారించుకో. ఎందుకంటే ప్రేమలో ఉన్నప్పుడు ఎవరు ఏమి చెప్పినా ఎలా చెప్పినా నమ్మలేరు. ప్రేమ గుడ్డిదే, కానీ ప్రేమికురాలు అంటే నువ్వు గుడ్డిగా ఉండకూడదు. ఆకర్షణకు ప్రేమకు వ్యత్యాసం తెలుసుకోలేని స్థితి నీ వయసుది. కానీ జీవితంలో ఏదో సాధించాలని మేము ఊరు నుంచి ఇక్కడి దాకా వచ్చావు. ఈ వయసులోనే జాగ్రత్తగా అడుగేయాలి. ఎందుకంటే నువ్వు చే వేసే ప్రతి అడుగే నీ గమ్యాన్ని నిర్దేశిస్తుంది. ఇంకా నీ ఇష్టం అన్నది సరస్వతి. వారం తర్వాత తేజ్ ఫోన్ నుంచి మెసేజ్ వచ్చింది, నిన్ను చూడాలని ఉంది అని. బదులు ఇవ్వలేదు. ఎన్నిసార్లు మెసేజ్ చేసినా బదులు ఇవ్వలేదు శైలు. చిన్న దెబ్బలతోనే బయటపడడంతో ఆ మరుసటి రోజే ఆఫీసులో ప్రత్యక్షమయ్యాడు తేజ్. నాకు దెబ్బ తగిలితే నువ్వు బక్క చిక్కిపోయావు అన్నాడు చలోక్తిగా. అయినా కూడా ఏమి బదులు ఇవ్వలేదు శైలు. నా మీద కోపం పోలేదా? నా పెళ్లి గురించి నీతో చెప్పకపోవడం నా తప్పే, కానీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని అభ్యర్థించినా ఏమీ స్పందించలేదు శైలు. ఆ సాయంత్రం హాస్టల్ దగ్గరికి వచ్చి నీతో కాసేపు మాట్లాడాలి అన్నాడు శైలు. అప్పుడు కాదు, నువ్వు మాట్లాడకపోతే ఇప్పుడు నిజంగా చస్తాను నేను అన్నాడు ఆవేశంగా. వద్దులే, అంత పెద్ద సాహసాలు ఏం చెయ్యక్కర్లేదు నా కోసం అంది చిన్నగా. అమ్మయ్య, అయితే నన్ను క్షమించినట్లేగా అని సరే పద వెళ్దామన్నాడు. ఎక్కడికి అన్నది శైలు. సర్ప్రైజ్, ఎవరికీ చెప్పకు, అరగంటలో వచ్చేద్దాం అన్నాడు. సర్ సరే ఫ్రెష్ అయి వస్తాను ఉండు అని హాస్టల్లోకి వెళ్ళి పది నిమిషాల్లో వచ్చింది. శైలును చూసి ఈ డ్రెస్లో చాలా అందంగా ఉన్నావు అన్నాడు చిలిపిగా. నీ భార్య కన్ననా అంది శైలు తీక్షణంగా తేజ్ వైపు చూస్తూ. ఓ క్షణం మొహం ఎర్రబడింది తేజ్కి. వెంటనే జోక్ అని నవ్వి తన వెంట బయలుదేరింది కారులో. ఎక్కడికి అంది శైలు. వెళ్తున్నప్పుడు ఎక్కడికి అని అడగకూడదని తెలియదా అన్నాడు. ఏం మాట్లాడలేదు శైలు. కారు ఒకచోట ఆగింది. దిగబోయింది శైలు. ఇక్కడ కాదు అన్నాడు తేజ్. అప్పుడే ఇద్దరు వ్యక్తులు ఆ కారులో ఎక్కారు. ఎవరు వీళ్ళు అన్నది తేజును చూస్తూ. మనవాళ్లే అన్నాడు కానీ చూడడానికి రౌడీల్లా అనిపించి వాళ్ళని చూస్తూ అనుమానంగా, లేదు నేను దిగిపోతాను ఇక్కడ అన్నది శైలు. వెంటనే తన జోబులోంచి కర్చీఫ్ తీసి తన కళ్లకు గంతలు కట్టి నోటికి ప్లాస్టర్ వేసి తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న ఫోన్ని స్విచ్ ఆఫ్ చేశాడు తేజ్. తను గిలగిలా కొట్టుకుంటున్నా ఎవ్వరికీ పట్టనట్లుగా ఉంది ఆ కారులో ఉన్న వాళ్ళకి. అర్ధగంట తర్వాత కారు ఊరి చివర ఒక పాత బిల్డింగ్ వద్ద ఆగింది. శైలును కారులో నుంచి లోపలికి తీసుకువచ్చి కండ్లకు గంతలు తీసేశాడు తేజ్. భయం భయంగా చూస్తున్న శైలు దగ్గరకు వచ్చి సర్ప్రైజ్ బాగుందా అంటూ విషపు నవ్వు నవ్వుతూ, నువ్వేం కంగారు పడకు, ఇంక నుంచి వీళ్ళు నిన్ను చూసుకుంటారు అంటూ నోటికున్న ప్లాస్టర్ని తీసేశాడు తేజ్. ఎవరు వీళ్ళు? నేనెక్కడున్నాను? ఎవరు వీళ్ళంతా? ప్లీజ్ నన్ను తీసుకెళ్ళిపో, ప్లీజ్ నాకు భయంగా ఉంది, నేనంటే ప్రాణం అన్నావుగా అంటూ ప్రాధేయపడుతున్న శైలును, చూడు బంగారం, నేను నిన్ను ప్రేమించాను అంటే నీ వయసును మాత్రమే, ఇప్పటికీ ప్రేమిస్తూనే ఉన్నా. చూడు, నీ వల్ల నాకు బోలెడు డబ్బులు కూడా వచ్చాయి. నాకన్నా వీళ్ళకే నీ అవసరం ఎక్కువగా ఉంది, అందుకే నిన్ను వీళ్ళకి అమ్మాను. జోక్ కదా అంది శైలు. రేయ్ సరిగ్గా చూసుకోండ్రా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతున్న తేజ్ని, రేయ్ వెధవా, నీ పెళ్ళాం పిల్లల్ని కూడా ఇంతే చేస్తావట్రా అన్నది కోపంగా. ఆ మాటకు శైలు చెంప చెల్లుమనిపించాడు. బజారుదానా అంటూ బూతులు తిడుతూ, నీకు వాళ్ళకి ఏం పోలికే, దిక్కు ముక్కు లేని దానివి నువ్వు.
ప్రేమన్నావ్, ప్రాణమన్నావ్ అంటే ఇదేనా అంది శైలు. అది నీ మీద నేను పెట్టిన పెట్టుబడి అంటూ వెకిలిగా నవ్వాడు. అంటే ఇదేనా నీ నిజస్వరూపం? నువ్వు ఇలాంటిదేదో చేస్తావని నేను ముందే ఊహించాన్రా వెధవా గాలీషా. ఆ పేరు వినగానే తేజ ముఖం ఎర్రబడింది కోపంతో. అంటే నీకు నా పేరు తెలుసా? తెలుసుకున్నాన్రా. నువ్వు వెధవ్వే అనుకున్నాగానీ నువ్వు ఇంత కసాయి వాడివనుకోలేదు. నేను నీతో వచ్చే ముందే చెప్పాల్సిన వాళ్ళకి చెప్పే వచ్చాన్రా అనగానే ఎవరికి చెప్పావే అని బలంగా శైలు గొంతు పట్టుకున్నాడు. కెమెరా క్లిక్ మంది. వెనక్కు తిరిగి చూశాడు. పోలీసులు, ఆ వెనకనే మీడియా వాళ్ళు వచ్చారు. అది చూసి శైలును వదిలేశాడు. ఏం జరుగుతుందో అర్థం కాలేదు ఒక్క క్షణం తేజ్కు. పోలీసులు చుట్టుముట్టారు. మీడియా వాళ్ళు కూడా వచ్చేశారు. పోలీసులు తేజ్ని ఇంకా అక్కడ ఉన్న వాళ్ళని అరెస్టు చేశారు. శైలు తేజ్కి దగ్గరగా వచ్చి, ప్రేమ పేరుతో ఇంత మోసం చేస్తావా? ఛీ నీచుడా! మనిషి రూపంలో ఉన్న మృగానివిరా నువ్వు. నీకు యాక్సిడెంట్ అవ్వడం నాకు అదృష్టమైంది. లేదంటే నీ పెళ్లి సంగతి నాకు తెలిసేది కాదు. నీ అసలు స్వరూపం, నీ మేకవన్యపులి గురించి తెలుసుకోలేకపోయేదాన్ని. నీ పైన అనుమానం వచ్చిన వెంటనే నీ గురించి ఆరాలు తీశాను. పేర్లు మార్చి ఆఫీసులు మారి ఎంతమంది అమ్మాయిల్ని మోసం చేశావురా. నీలాంటి వాళ్ళు నాలుగు గోడల మధ్య చావకూడదు. నాపై నువ్వు మోజు పడ్డావనుకున్నాను, కానీ అమ్మాయిల్ని మోసం చేసి అమ్మేస్తావా అని కలలో కూడా ఊహించలేకపోయాను. డబ్బు కోసం ఎంతటి నీచానికైనా పాల్పడే నీలాంటి వాళ్ళు ఎంత ప్రమాదకరమో ఈ సమాజానికి తెలియాల్సిన అవసరం ఉంది. ప్రేమ అనే పదానికి నువ్వు కలంకం. నీ బాగు కోసం నిన్ను బతికించుకోవాలని ఎంత ఆరాటపడ్డానో తెలుసా? కానీ ఇప్పుడు ఇలాంటి వాడు బతికితే నాలాంటి అమాయకుల్ని అడ్రస్ లేకుండా చేస్తావు నువ్వు. అలా జరగనివ్వను నేను. ఊరి నుంచి వచ్చింది ఏం చేసినా ఊరుకుంటుందని అనుకుంటున్నావేమో. నీలాంటి వాళ్ళని ఉరికంబం ఎక్కించేదాకా ఊరుకోను అని గట్టిగా వార్నింగ్ ఇచ్చింది. శైలు నీకేం కాలేదు కదా అంటూ వెనకనే వచ్చిన సరస్వతి మేడం ఇంకా తన స్నేహితురాళ్లను చూసి, మీరే లేకపోతే నేనేమైపోయేదాన్నో అని వాళ్ళని హత్తుకుని ఏడ్చింది శైలు. ఇన్స్పెక్టరు శైలు దగ్గరకు వచ్చి, ఇలాంటి ముఠాను పట్టించినందుకు చాలా thanks. నీ ధైర్య సాహసాలు అసామాన్యం. మీరు స్టేషన్కి రావాల్సి ఉంటుంది. ఇంకా కోర్టులో కూడా సాక్ష్యం చెప్పడానికి మీరు రావాల్సి ఉంటుంది అన్నారు పోలీస్ ఇన్స్పెక్టర్. వస్తాను సార్, ఇలాంటి వాళ్లకు తప్పకుండా శిక్ష పడాలి అంటూ విజయగర్వంతో ముందుకు అడుగేసింది శైలు.